Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటూ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దామండి. మనము డబ్బుని సంపాదిస్తాము, మళ్ళీ ఖర్చు పెడతాము, పొదుపు చేస్తాము. అట్లాగా మన చేతిలోకి డబ్బు అన్నది వస్తూనే ఉంటుంది. కానీ నెలాఖరు వచ్చేసరికి మన చేతిలోని మళ్ళీ వచ్చే జీతం కోసం ఎదురు చూస్తూ ఉంటాము. మన చేతిలో చిల్లిగవ్వ కూడా ఉండదు. ఆ నెలాఖరులో చాలా జాగ్రత్తగా ఉంటాం. అయితే మనం ఎప్పుడూ డబ్బు వస్తుండేలాగా ప్లాన్ చేసుకోవాలి అని ఎప్పుడైనా మనకి అనిపించిందా? అలాగా ప్లాన్ చేసుకున్నట్టయితే కనుక మనకి డబ్బు అన్నది ఎప్పుడు కూడా మన చేతిలో ఉంటుంది కాబట్టి మళ్ళీ వచ్చే జీతం కోసం ఎదురు చూడం. ఎప్పుడైనా సరే ఇలాగా ప్లానింగ్ చేసుకోవాలని అనిపించిందా? అనిపించకపోతే కనుక ఇప్పుడు నుంచైనా సరే మనం ఎప్పుడూ డబ్బుకి లోటు లేకుండా ఉండేలాగా ప్లాన్ చేసుకోవాలి అని చెప్పేసి ఇప్పుడు నుంచైనా అనుకుందాం. అయితే ఫస్ట్ వచ్చేసి మనం చేయవలసిన పని ఏంటంటే కనుక ఒక ఇన్కమ్ మీద ఆధారపడకూడదు. అంటే మనము ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ నలుగురు ఉన్నప్పుడు ఒక హస్బెండ్ మాత్రమే వర్క్ చేస్తున్నట్టయితే కనుక వైఫ్ ఖాళీగా ఉంటే, అంటే వైఫ్ ఎందుకు ఖాళీగా ఉంటుందంటే ఒక్కొక్కసారి ఇంట్లో ఉన్న పిల్లల్ని కానీ లేదంటే ఇంకా అత్త మామయ్య ఉన్నారనుకోండి వాళ్ళని కానీ చూసుకోవాలని, అలాంటి సిచ్యువేషన్స్లో తను వర్క్ చేయడం కుదరదు. సో అలాంటప్పుడు ఆ వైఫ్ వర్క్ చేయలేనప్పుడు ఓన్లీ హస్బెండే ఇన్కమే మెయిన్ ఇన్కమ్ అవుతుంది. అలాగైతే మనకి చాలా ఇబ్బంది అవుతుంది కదా. ఎందుకంటే ఈ రోజు ఉన్న రోజుల్లోనే ఏంటంటే కనుక ఖర్చులు ఎక్కువ ఉన్నాయి. ఒకళ్ళ ఇన్కమ్ మీదే డిపెండ్ అయితే ఆ ఖర్చులు మనకి సరిపోవు. ఏంటంటే ఆ ఖర్చులకు కావాల్సిన అమౌంట్ అనేది, డబ్బు అనేది సరిపోదు. దానివల్ల మనకి నెలాఖరు వచ్చేసరికి అమౌంట్ అనేది ఉండదు మన చేతిలోని. అందుకని మనము ప్యాసివ్ ఇన్కమ్ క్రియేట్ చేసుకోవడం మీద కాన్సన్ట్రేషన్ అయితే చేయాలి. ఎందుకంటే ప్యాసివ్ ఇన్కమ్ క్రియేట్ చేసుకోవాలి. మనకి ఇప్పుడు ఆ శాలరీతో పాటు ఈ ఇన్కమ్ కూడా ఉంటే మనకి చేతిలో డబ్బు అన్నది ఎప్పుడూ కూడా ఉంటుంది. దానికోసం మనం చేయవలసింది ఏంటంటే కనుక ఎఫ్డీస్ రూపంలోని, లేకపోతే ఏదైనా హౌస్ కనుక మనం ఓన్ హౌస్లో ఉంటే ఇంకొక హౌస్ కొని దాన్ని రెంట్కి ఇచ్చినట్టయితే కనుక ఆ రెంట్స్ రూపంలో కానీ, అట్లాగా మనం కష్టపడకుండా వచ్చే ప్యాసివ్ ఇన్కమ్ మీద కొద్దిగా కాన్సన్ట్రేషన్ అయితే చేయాలి. అయితే ఇంకో పాయింట్ చూసే ముందైతే నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మరి ఏంటంటే కనుక మనము నెక్స్ట్ ఇంకో దాని మీద దేని మీద కాన్సన్ట్రేషన్ చేయాలంటే కనుక మనము చేసే సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. మనం సంపాదిస్తున్నది ఏదైతే ఉందో దాన్ని మనము సేవింగ్స్ చేసుకున్నట్టయితే కనుక వెల్త్ని బిల్డప్ చేసుకున్నట్టయితే అవుతుంది.
కొంతమంది ఉంటారు చాలా అంటే చాలా ఎక్కువ సంపాదిస్తారు, సేవింగ్స్ చూస్తే అసలు ఏమీ ఉండవు. కొంతమంది ఉంటారు మీడియంగా వాళ్ళ ఖర్చులు తగ్గట్టుగా సంపాదిస్తారు, కానీ వాళ్ళు ఏంటంటే సేవింగ్స్ చూసుకుంటే కనుక చాలా ఎక్కువ ఉంటాయి. వాళ్ళకి వీళ్ళకి డిఫరెన్స్ ఏంటి? సంపాదన ఉన్న వాళ్ళు ఖర్చు సేవింగ్స్ అనేవి ఎందుకు తక్కువ చేస్తున్నారు, సంపాదన ఒక మీడియంగా ఉన్న సేవింగ్స్ అనేవి ఎందుకు ఎక్కువ చేస్తున్నారు అంటే కనుక దాంట్లో వచ్చేసి మెయిన్ వచ్చేసి వాళ్ళ ప్లానింగ్, తర్వాత వాళ్ళు ఇన్వెస్ట్ చేసే పద్ధతి ఏదైతే ఉందో అది. కొంతమంది విషయానికి వస్తే కనుక ఎక్కువ సంపాదిస్తున్న వాళ్ళలో కొంతమందికి ఏంటంటే కనుక వాళ్ళకి తెలియదు ఎలా సేవింగ్స్ చేసుకోవాలి, ఫ్యూచర్ని ఎలాగ సెక్యూర్గా చేసుకోవాలి అన్నది ఐడియా ఉండో లేకో అలా చేయొచ్చు. అందుకోసమే మనం మీడియంగా సంపాదిస్తున్నా కూడా సేవింగ్స్ అనేది కొంతమంది ఎక్కువ చేసుకోగలుగుతున్నారు, ఎక్కువ సంపాదించిన వాళ్ళు సేవింగ్స్ అనేవి చాలా తక్కువ చేసుకోగలుగుతున్నారు. సో ఒక మనం కాన్సన్ట్రేషన్ చేయాల్సింది ఏంటంటే కనుక మనం వెల్త్ని బిల్డప్ చేసుకోవడం మీద కూడా కాన్సన్ట్రేషన్ చేసి సేవింగ్స్ అనేవి చేసుకోవాలి. ఇంట్రెస్ట్ ఏవైతే ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్లు ఉన్న వాటిల్లోనే సేవింగ్స్ చేసుకునేలాగా. తర్వాత నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ మీద కూడా మనం ఇన్వెస్ట్ చేసుకోవాలి. మనము ఎలా అయితే సీజన్ వైజ్గా చూసుకొని, మనం వర్షాకాలం అనుకోండి, వర్షాలు ఎక్కువ వస్తాయి కాబట్టి గొడుగులు కొనుక్కుంటాం. అదే వింటర్ సీజన్ అనుకోండి, చలి వేస్తుంది కాబట్టి స్వెటర్స్ కొనుక్కుంటాం. అట్లాగా మనము ఒక టార్గెట్ అంటూ పెట్టుకొని సీజన్ వైజ్గా ఒక 3 మంత్స్కి ఒకసారో, 4 మంత్స్కి ఒకసారో, లేదా ఒక 2 మంత్స్కి ఒకసారో అట్లాగా ఒక టార్గెట్ పెట్టుకొని సీజన్ వైజ్గా బట్టలు ఎలా కొనుక్కుంటున్నామో అట్లాగే ఇలాగ సీజన్ వైజ్గా గోల్డ్ కూడా కొనుక్కోవడం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే మనము ఏం కొన్నా సరే పాతవి అయిపోయే కొద్ది దాని వాల్యూ అనేది తగ్గిపోతుంది. అదే కనుక మనం గోల్డ్ విషయానికి వచ్చామనుకోండి, పాతది అవుతున్న కొద్ది దాని వాల్యూ అనేది ఇంకా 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 పెరుగుతుంది. అట్లాగా కొంచెం కొంచెం గోల్డ్ అనేది వాటి కోసం సేవింగ్స్ చేసుకొని కొంచెం కొంచెం ఇట్లా సీజన్ వైజ్గా గోల్డ్ అనేది తీసుకోండి. మనము గోల్డ్ తీసుకుంటున్నాం, ఓకే, మనం డబ్బు వస్తూనే ఉండాలి అన్న దాంట్లో గోల్డ్ ఏమి యూజ్ అవుతుంది అనుకుంటే కనుక దీనివల్ల ఎంత ఉపయోగం ఉంటుందంటే కనుక మనం తీసుకునే ఈ గోల్డ్ వల్ల మనకి ఏదైనా కష్ట సమయం వచ్చిందనుకోండి, మనం బయటికి వెళ్ళి అప్పు చేయకుండా, మనం ఎక్కువ వడ్డీ అనేది కట్టకుండా ఈ గోల్డ్ ఏదైతే ఉందో అది తక్కువ వడ్డీతో మనకి వెంటనే డబ్బు తెచ్చుకునేలాగా మనకి అవకాశాన్ని కల్పిస్తుంది. అందుకని దీన్ని కూడా గోల్డ్ని కూడా మనము అప్పుడప్పుడు సీజన్ వైజ్గా ఎలా బట్టలు కొనుక్కుంటామో అట్లాగే ఈ గోల్డ్ కూడా తీసుకోవాల్సిందే. రేటు పెరుగుతుంది తప్పదు, మన మిడిల్ క్లాస్ వాళ్ళకి రేటు పెరిగినా ఏం పెరిగినా గోల్డ్ ఒక్కటే మనకి ఆపద్ బాంధవుడు కాబట్టి మనం ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనీకి అన్నది వాల్యూ ఇవ్వాలి. అంటే మనీకి వాల్యూ ఎందుకు ఇస్తాం మనం? నిజంగా మనీకి వాల్యూ ఇస్తాము, ఇవ్వమనట్లేదు. ఎట్లా అంటే కనుక మనము ఒక 10 రూపాయలు ఖర్చు లేదా ఒక రూపాయి ఖర్చు పెడుతున్నా సరే ఆ రూపాయిగా ఏముందిలే అనుకోకుండా అమ్మ రూపాయి అని చెప్పి దానికి కూడా రెస్పెక్ట్ ఇచ్చి, అది అనవసరం అయితే ఖర్చు వదిలేద్దాం, అది అవసరం అయితే మాత్రమే ఖర్చు పెడదాం. నెక్స్ట్ వచ్చేసి మనం సంపాదిస్తున్న డబ్బు ఏదైతే ఉందో అది మనం నిజాయితీగా కష్టపడి సంపాదించేలాగా ప్లాన్ చేసుకుందాం. అంతేగాని మనము ఓవర్ నైట్లోనే కోటీశ్వరులం అయిపోవాలి, లేకపోతే ఇంకోళ్ళం అయిపోవాలి అని చెప్పేసి మనము హానెస్ట్గా లేకుండా మనీ అన్నది సంపాదించకూడదు. అట్లాగా మనకి ఏదైతే మనము అలాగా ఆ విధంగా సంపాదించే డబ్బు ఏదైతే ఉందో అది శాశ్వతంగా మన దగ్గర నిలవకపోవచ్చు. అందుకనే ఒకరిని మోసం చేసి కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి అలాంటి పనులు ఏమీ చేయకుండా మనం ఖచ్చితంగా మనం నిజాయితీగా ఉండి మంచిగా కష్టపడి డబ్బులు అనేవి సేవింగ్స్ చేసుకుందాం. అవే మనతోని జీవితకాలం ఉంటాయి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఎమర్జెన్సీ ఫండ్ అనేది క్రియేట్ చేసుకుందాం. ఈ ఎమర్జెన్సీ ఫండ్ అనేది మనం క్రియేట్ చేసుకోకపోతే గనక దానివల్ల కూడా మనం చాలా అప్పుల పాలయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకి ఏదైనా కష్టకాలం వచ్చింది అనుకోండి, అప్పుడు మనకి ఈ ఎమర్జెన్సీ ఫండ్ ఉంటే వెంటనే మనకి అమౌంట్ అనేది వస్తుంది. అలాగా లేకపోతే మనం అనవసరంగా అప్పులు చేసుకొని మనము అదే ఊబిలోని కూరుకుపోతాం. ఇంకా ఆ ఊబిలోంచి బయటికి రావడానికి మనకి చాలా అంటే చాలా టైం పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనము ఏదైతే మనీ స్పెండ్ చేస్తున్నామో ఆ మనీ అన్నది హెల్త్ మీద, వెల్త్ మీద స్పెండ్ చేస్తున్నామా లేదా చూసుకోండి. హెల్త్ అంటే ఏంటంటే కనుక హెల్త్ ఇన్సూరెన్స్లు తీసుకోవడం. వెల్త్ అంటే ఏంటంటే కనుక మనము వెల్త్ బిల్డ్ చేసుకోవడానికి సరైన ఇన్వెస్ట్మెంట్స్ చేసుకొని వెల్త్ని క్రియేట్ చేసుకోవడం. తర్వాత మనకి పిల్లలు ఉన్నట్టయితే కనుక పిల్లల ఎడ్యుకేషన్ మీద కూడా మంచిగా మనీ అనేది స్పెండ్ చేయడం వల్ల వాళ్ళు ఫ్యూచర్లో వాళ్ళు మంచిగా జాబ్ చేసుకొని మంచిగా సెటిల్ అవుతారు. కాబట్టి ఇట్లాగా ఈ మూడు విధాలుగా మనీ అనేది స్పెండ్ చేస్తున్నామా లేదా చూసుకోండి. అది నెక్స్ట్ వచ్చేసి కొంతమంది ఏంటంటే ఎడ్యుకేషన్ మీద మనీ పిల్లలకి స్పెండ్ చేస్తారు. అది కూడా ఏంటంటే వాళ్ళ స్తోమతకు మించి. అంటే ఏంటంటే పిల్లలు బాగా చదువుకుంటారు కదా అని చెప్పేసి ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ కూడా లక్షల్లో ఫీజులు కడతా ఉంటారు కొంతమంది. అట్లా కాకుండా మన స్తోమతలోని మనం ఎక్కడ చదివించినా పిల్లల్ని చదివిస్తున్నామా లేదా అన్నది ఇంపార్టెంట్. వాళ్ళు మంచిగా చదువుకోవడానికి మనము ఎంతైనా సరే హెల్ప్ చేయొచ్చు. వాళ్ళకి అర్థం కాని కాన్సెప్ట్స్ మనం ఇంట్లో ఉండి అర్థం చేసుకునేలాగా మొత్తం అంతా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం అవన్నీ చేయొచ్చు. అంతేగాని మన స్తోమతకు మించి అయితే కనుక చిన్న క్లాసెస్లోనే స్తోమతకు మించి వాళ్ళకి ఎడ్యుకేషన్ మీద ఖర్చు అనేది పెట్టకూడదని నా ఉద్దేశం. హయ్యర్ క్లాసెస్కి వెళ్తే కనుక వాళ్ళది టర్నింగ్ పాయింట్ అవుతుంది కాబట్టి అప్పుడు మాత్రం ఖచ్చితంగా స్పెండ్ చేయాల్సిందే. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి, మనం అప్పులు చేస్తున్నా లేదా ఇస్తున్నా కూడా వాటి మీద కూడా కాన్సన్ట్రేషన్ చేసుకోవాలి. లేదంటే కనుక అనవసరంగా అప్పుల పాలయ్యి లాస్ అయ్యే అవకాశం. ఎందుకంటే మనం నీటి ప్రవాహం ఉందనుకోండి, ఒక నీటి ప్రవాహం అది ఎక్కువైపోయినప్పుడు ఒక అడ్డుకట్ట అనేది వేస్తారు. ఎందుకంటే అది ఎక్కువైపోయింది దాన్ని అని చెప్పేసి ఎక్కువ దాని ఫ్లో అనేది తగ్గించడం కోసం. అట్లాగే మనం గనక ఇలాగా అప్పులు చేయడం లేదంటే అప్పులు ఇవ్వడం అలాంటివి చేసామనుకోండి, మనకి వచ్చే క్యాష్ ఫ్లో ఏదైతే ఉందో దానికి మనకు మనమే అడ్డుకట్ట వేసుకున్నట్టయితే అవుతుంది. అనవసరంగా అప్పులు తీసుకోవడం కానీ లేదంటే అప్పులు ఇవ్వడం కానీ అనవసరంగా చేయకూడదు. అలాంటివి చేస్తున్నప్పుడు ఒక్కసారి మైండ్ఫుల్గా ఉండి చేయండి. ఇదండి, మనకి ఎప్పుడు కూడా డబ్బు వస్తూనే ఉండాలి అనుకుంటే కనుక ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే కనుక మనం ఖచ్చితంగా డబ్బు అన్నది ఎప్పుడు మన చేతిలో ఉండేలాగా ఉంటుంది. చిన్న ప్లానింగ్, మనం చేసుకునే చిన్న ప్లానింగ్ ఏదైతే ఉందో అది మనకి లైఫ్నే మార్చొచ్చు, అదే టర్నింగ్ పాయింట్ అవ్వచ్చు. ఇక నుంచైనా ఇలా ప్లానింగ్ అయితే చేసుకుందాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.